కృష్ణా గుంటూరు జిల్లాలో జరుగుతున్నటువంటి పట్టభద్రులు ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించిన దాంట్లో ఈ ప్రాంతంలో గుంటూరు ఉమ్మడి జిల్లాలో ప్రజా సమస్యల మీద నిరంతరం మాట్లాడే వ్యక్తి పీడిఎఫ్ అభ్యర్థి, గతంలో హిందూ కాలేజీ ప్రొఫెసర్గా పనిచేసినటువంటి మేధావిగా ఉన్నటువంటి లక్ష్మణరావు గారు పోటీ చేస్తున్నారు. ఈ నిజాంపట్నం మండల ప్రాంతంలో దాదాపు పదిహేను వందల వరకు గ్రాడ్యుయేట్స్ నమోదై ఉన్నారు. ఈ ప్రాంతానికి సంబంధించి ప్రత్యేకత, నిజాంపట్నానికి సంబంధించి సముద్ర తీరం విస్తృతంగా ఉన్నటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో ఆక్వాకు సంబంధించిన పరిశ్రమలు కానీ, లేదు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బీసీ యువకులకు సంబంధించి కానీ అనేక రకాలైన పరిశ్రమలు పెట్టడం కోసం గత గత ప్రభుత్వాలు, ఇప్పుడు ప్రభుత్వాలు ప్రపోజల్ పంపించున్నాయి. కానీ ఆ రకమైనటువంటి వాటి మీద ఆ ఆ డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో పరిశ్రమల స్థాపన అన్నింటి మీద ఈ పాటికే శాసన మండలిలో కెఎస్ లక్ష్మణరావు గారు ఆ రకమైన demands మీద మాట్లాడున్నారు.
Five minutes calculate చేస్తున్నాను. I give time
అట్లానే ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి స్వరూపాన్ని కూడా మన మండలాన్ని అభివృద్ధికి సంబంధించి కూడా చూస్తే కనుక తీర ప్రాంతం అయినప్పుడు కూడా అనేక రకాలైన అవకాశాలు ఉన్నాయి.
Preethi M.
వీటన్నిటి మీద మీద శాసన మండలిలో గళం వినిపించాలంటే పీడిఎఫ్ అభ్యర్థిగా ఉన్నటువంటి లక్ష్మణరావు గారు గెలిపించాల్సిన ప్రాధాన్యత ఉంది. అందుకని ఈ మండలంలో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్స్ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కృష్ణా గుంటూరు జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థికి పోటీ చేస్తున్నటువంటి కెఎస్ లక్ష్మణరావు గారికి, లక్ష్మణరావు గారు సంబంధించిన ఉద్యమ నేపథ్యం ఇదంతా కూడా రోజువారీ అందరూ పరిశీలిస్తున్న పరిస్థితి. ఈరోజు నిరుద్యోగులకు ఉన్న వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వాలనే దాంట్లో కానీ, లేదా అనేక రకాలైన ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్లు వీళ్ళందరి సమస్యలను నిత్యం శాసన మండలి అట్లనే బయట జరుగుతున్న పోరాటాల్లో రోజువారీ పాల్గొన్న వ్యక్తి లక్ష్మణరావు గారు. ఎందుకని ఉద్యమాల నుంచి వచ్చిన లక్ష్మణరావు గారు కాబట్టి నిజాంపట్నం మండలం పరిధిలోని గ్రాడ్యుయేట్స్ కూడా లక్ష్మణరావు గారికి మొదటి ప్రాధాన్యత ఓటేసి గెలిపించాలని. ఇదేమి రాజకీయాలతో ముడిపడిన ఎన్నికలు కాదు ఇవి. మేమేమి ఆ పార్టీ ఈ పార్టీగా లక్ష్మణరావు గారు పోటీ చేస్తున్న ఎన్నికలు కాదు ఇవి. ఈ వైసీపీ లేదు, తెలుగుదేశం లేదు, ఇంకొక పార్టీ ఇంకొక పార్టీ వీళ్ళు పాల్గొనాల్సిన ఎన్నికలు కూడా కాదు ఇవి. ఇవి కార్మికులు, ఉపాధ్యాయులు, ఉద్యోగులు, మేధావులు వీళ్ళకి సంబంధించిన ఎన్నికలు కాబట్టి ఆ రకంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా విశాల దృక్పథంతో అందరూ ఆదరించాలని చెప్పేసి ఆ సిఐటి అట్లనే ఇతర ప్రజా సంఘాలు, పీడిఎఫ్ ఫ్రంట్ తరఫున మేము ఆ ఓటర్లందరూ కూడా అభ్యర్థిస్తాం.
పది కట్టాలి. ఓ నెలకు.